హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. కొత్త ఏడాది కానుకగా గ్యాస్ సిలిండర్ ధర తగ్గింది. ప్రతి పంతొమ్మిది కేజీల ఎల్పిజి కమర్షియల్ గ్యాస్ సిలిండర్పై పద్నాలుగు పాయింట్ ఐదు రూపాయలు తగ్గినట్లు గ్యాస్ మార్కెటింగ్ కంపెనీలు ప్రకటించాయి. తగ్గిన ధరలతో రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటిన సిలిండర్ ధర పద్దెనిమిది వందలకు చేరనుంది. దేశ రాజధాని ఢిల్లీ, ముంబై తదితర మెట్రో సిటీలలో తగ్గిన ధర జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి వస్తాయి. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెలలో ధరలు పెంచినట్లు ఆయిల్ కంపెనీలు ప్రకటించినప్పటికీ అంతర్జాతీయ మార్కెట్లో తగ్గిన ధరల కారణంగా భారత్లో ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి గ్యాస్ సిలిండర్ ధరలు తగ్గించాయి కంపెనీలు. ప్రతి నెల గ్యాస్ సిలిండర్ ధరలు సవరింపు ఉంటుందని గతంలో ప్రకటించిన కంపెనీలు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ధరలు పెంచుతూ వస్తున్నాయి. జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి ధరలు పెరగాల్సి ఉంది. అయితే అంతర్జాతీయ ఆయిల్ ధరలు తగ్గడం వలన ప్రస్తుతం ధరలు తగ్గాయి. కొత్తగా మారిన పంతొమ్మిది కేజీల ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఢిల్లీలో పద్దెనిమిది వందల నాలుగు రూపాయలు, ముంబైలో పదిహేడు వందల యాభై ఆరు రూపాయలు, చెన్నైలో పంతొమ్మిది వందల అరవై ఆరు రూపాయలు, కోల్కతాలో పంతొమ్మిది వందల పదకొండు రూపాయలుగా సాగుతుంది. మరి దీనిపై మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే స్నేహ టెక్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.